గారి ఆదేశాల ప్రకారం ఈ Vijayawada వరదల కారణంగా నష్టపోయిన వెహికల్స్కి కావచ్చు, ఇతర జనరల్ insurance కేటగిరీస్ వాళ్ళకి insurance క్లెయిమ్స్ని తొందరగా సెటిల్ చేయమని చెప్పడం జరిగిందండి. దానికోసము మనం అందరం insurance కంపెనీలందరితో రెండుసార్లు మీటింగ్ పెట్టి ఒక క్యాంప్ సబ్ కలెక్టర్ ఆఫీస్లో రేపటి నుంచి ఆర్గనైజ్ చేయబోతున్నాము. ఆ క్యాంప్లో ఆల్రెడీ కానీ insurance claim చేసుకొని రేస్ చేసుంటే ఆ ఫామ్ తీసుకొని దానికి కావాల్సిన డాక్యుమెంటరీ ఎవిడెన్స్ అంటే ఆధారు, ఆ insurance నంబరు, దాని ప్రూఫ్, మీకు నిజంగా నష్టం జరిగింది అనటానికి ఏదైనా డాక్యుమెంటరీ ఎవిడెన్స్ అంటే ఆ రోజున నష్టం జరిగిన ఫోటో, అలాంటివి ఏమైనా డాక్యుమెంటరీ ఎవిడెన్స్ కానీ తీసుకొని వచ్చి క్యాంప్లో సబ్మిట్ చేస్తే చాలా త్వరగా claim సెటిల్మెంట్ చేయడానికి మేము అక్కడ ఫెసిలిటేషన్ సెంటర్ ఏర్పాటు చేస్తున్నాం. అన్ని insurance కంపెనీస్కి సంబంధించిన ప్రతినిధులు అక్కడ ఉంటారు, ఫైనాన్స్ డిపార్ట్మెంట్ నుంచి ఉంటారు, ఐఆర్డిఏ నుంచి ప్రతినిధులు ఉంటారు. సో ఎవరెవరైతే క్లెయిమ్స్ రైజ్ చేసుకోలేదో అక్కడ వచ్చి రైజ్ చేసుకోవచ్చు, రైజ్ చేసుకున్న వారు అక్కడికి వచ్చి సెటిల్ చేసుకోవచ్చు అండి. Thank you very much.